హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో నేను ఏమేమి కొనుక్కున్నాను అనేది మీకు వీడియోస్ పెడతాను, చూడండి. ఇప్పుడైతే నేను ఏం చీరలు కొన్నాను అనేది వీడియో
వీడియో పెడుతున్నాను. అందరూ మేము శ్రావణ మాసానికి కొనుక్కున్న శారీస్ని చూడండి. మా రెండో పాపకి కూడా కొన్ని శారీస్ కొన్నాను, అవి కూడా చూపిస్తాను చూడండి. పెద్ద పాపకి, లాస్ట్ పాపకి మొన్న వాళ్ళ అత్తమ్మ వెళ్తుంటే పంపించాను. పెద్ద పాపకైతే మేము సిడ్నీ వెళ్ళేటప్పుడు చాలా శారీస్ తీసుకెళ్ళాను, అవైతే ఉన్నాయి. ఇంకా రెండో పాపకి రాణి పింక్లో జార్జెట్లో ఈ శారీ తీసుకున్నాను. రాణి పింక్ కావాలి అని చెప్పి చెప్పింది కాబట్టి ఈ శారీ తీసుకున్నాను. చాలా గ్రాండ్గా అనిపించింది. ఇది seven thousand five hundred rupees. ఇదంతా పళ్ళు. దీని క్లాత్ అయితే చాలా బాగుంది. జార్జెట్ కాబట్టి ఫాలింగ్ మెటీరియల్లో చాలా బాగా అనిపించింది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా పింక్ బార్డర్ వచ్చి బుట్టాలు వచ్చి ఇలా ఉంది. ఆల్ ఓవర్గా శారీ అయితే ఇలా ఉంటుంది. చాలా రిచ్ లుక్ అనిపించింది, ఫుల్ జరీ కాబట్టి. ఇంకొకటి అయితే ఇలాగా పర్పుల్ కలర్ కావాలని చెప్పింది, ఆ పర్పుల్ కలర్లో ఇలా తీసుకున్నాను. ఇది కూడా పట్టు, లైట్ వెయిట్ పట్టు, లైట్ వెయిట్ పట్టులో ఇలా బార్డర్ వచ్చి బుట్టాలు వచ్చి, ఇది రిచ్ పళ్ళు. పళ్ళు బాగా అనిపించింది. దీనిలో బ్లౌజ్ కూడా ఉంది, కానీ అలాగే వచ్చి బార్డర్ వచ్చింది. కానీ కాంట్రాస్ట్ బ్లౌజు తీసి కుట్టిద్దాము అని అనుకున్నాను. ఆల్ ఓవర్గా శారీ అయితే లుక్ ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగా అనిపించింది. ఆ కలర్ కూడా తనకి లేదు, ఆ పర్పుల్ కలర్ కావాలి అని చెప్పి అంటూ ఉన్నింది, అది కూడా తీసేసుకున్నాను. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ వాళ్ళు వేశారు ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీ.
ఈ మెరూన్ కలర్ అయితే నాకు చాలా బాగుంటుందని మా వారు నీకైతే చాలా బాగుంటుంది నువ్వు తీసుకో అని అన్నారు. ఈ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, ఎర్రమట్టి కలరు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది మధ్యలో ఇలా బుటీస్ వచ్చున్నాయి. ఈ పళ్ళు అయితే మీనాకారి వర్క్ పళ్ళు, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా అనిపించింది చూడ్డానికి. ఇంకా సరే అంత తక్కువ ప్రైజుల్లో ఏమీ రావు కదా, ఇవి మామూలుగా డిస్కౌంట్ కాబట్టి హాఫ్ రేటుకి అలా ఇస్తూ ఉన్నారు. ఇది కూడా నియర్లీ ఫోర్ థౌజండ్ చేంజే అంతో పడింది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు బార్డర్ హ్యాండ్స్కి, కానీ హ్యాండ్స్ బార్డరు ఈ దీనికి కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. కానీ బ్లౌజ్ అయితే దీనికి వేస్ట్ కాకుండా కుట్టించేస్తాను. దీని కాస్ట్ అయితే ఫోర్ థౌజండ్ ఎయిట్ నైంటీ. ఇదైతే మా రెండో పాప వరలక్ష్మి వ్రతానికి కట్టుకునేలాగా ఇది తీశాను. లెవెన్ థౌజండ్ రూపీస్ ఉంది ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ థౌజండ్ రూపీస్కి వచ్చింది. చాలా అంటే చాలా రిచ్గా అనిపించింది, చాలా బాగుంది కూడా. అంతా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్కి వర్క్ చేపిద్దాం అనుకున్నాను, కానీ శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి ఆ వర్క్ చేయించడం వద్దని అనుకున్నాను. మా పాపను అడిగితే పాప కూడా వద్దులే మమ్మీ అని చెప్పింది. రిచ్గా ఉంది కదా శారీ అంతా అని చెప్పింది. ఓకే అని చెప్పాను. నేను ఇవన్నీ ఒక టూ డేస్లో బ్లౌజులన్నీ కుట్టించేసి నేను కొరియర్ చెయ్యాలి, పాప వరకు కుట్టించేద్దామని చెప్పి అనుకున్నాను. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, చాలా బాగా కుడుతుంది, టైం ప్రకారం ఇచ్చేస్తుంది. ఇదైతే ఫ్యాన్సీ శారీ, పీచ్ కలరు. ఇది చూడంగానే పాప వీడియో కాల్లో బాగుంది మమ్మీ తీసేసుకో అని చెప్పింది. సరే దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి కొంచెం ఎల్బో హ్యాండ్స్ పెట్టిద్దాము అని అనుకుంటున్నాను. ఇది పళ్ళు. వాళ్ళు చిన్న పిల్లలే కానీ ఇది కలర్ నచ్చింది ఆమె, బాగుంటుందిలే ఒకసారే కదా, ఏ అయినా ఒకసారి కట్టుకుంటారు, మళ్ళీ ఫోల్డ్ చేసి లోపల పెట్టేసుకుంటారు, పెద్దగా ఏమీ కట్టుకోరు. ఇదైతే నాకు తీసుకున్నాను. ఇది రూబీ కలరు. ఇది కూడా eight thousand rupees, pure georgette.
ఇది జార్జెట్ శారీ. ఇది జార్జెట్. ఇది ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉంది.
శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ కలర్ అయితే నాకు నచ్చుతుంది. నాకు ఎప్పుడైనా ఇలాంటి కలర్సే నచ్చుతూ ఉంటాయి, డ్రెస్సెస్ కానీ ఇవి కానీ ఏ కానీ. దీనికి ప్లెయిన్ వచ్చింది, కానీ ఇది కట్ చేసేసారు, బ్లౌజ్ కట్ చేయించేసాను. ఇదైతే ఎల్లో, ఇక్కడ బార్డర్లో అలా షేడ్ లాగా వచ్చింది మెరూన్ షేడ్తో. నాకు శ్రావణ మాసంలో ఎల్లో శారీ కట్టుకోవాలని ఉంటుంది. ఈ ఎల్లో కలర్ది కావాలని తీసుకున్నాను. దీని పళ్ళు ఇలా ఉంది. దీనికి బ్లౌజ్ అయితే రిచ్గా ఇచ్చాడు, అది టైలర్ దగ్గర ఇచ్చాను. ఇది మంగళగిరి శారీ. ఇది కూడా కలర్ బాగుందని చెప్పి తీసుకున్నాను. ఇది గ్రీన్ కలరు, దీనికి ఈ బార్డర్ ఉంటుంది. ఈ మస్టర్డ్ బ్లౌజ్ వచ్చింది. దీని బ్లౌజ్ కూడా కట్ చేసి టైలర్కే ఇచ్చున్నాము. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా జార్జెట్ శారీ. ఇలా స్ట్రైప్స్ వచ్చి క్రాస్గా చాలా బాగా అనిపించింది. పిల్లలు ఇంట్లో ఎప్పుడన్నా అలాగా కట్టుకుంటూ ఉంటారు, కిట్టీలకి పూజలకి వెళ్ళినప్పుడు తేలిగ్గా ఉంటుందని ఇది తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్కి కొంచెం జరీ వచ్చింది. ప్యూర్ జార్జెట్ చాలా బాగుంది. ఇదైతే క్రేప్ శారీ, ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఈ కలర్స్ దానికి బాగా నచ్చుతాయి, ఇంకా అందుకని ఇది కూడా తీసాను. స్టోన్ బార్డర్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇది కూడా ఎప్పటి నుంచో పర్పుల్ పర్పుల్ అని అంటూనే ఉంది. ఇంకా పర్పుల్ షేడ్లో ఈసారి త్రీ వెరైటీస్ వచ్చాయి, అవి తీసేసాను. ఇది నా శారీ. ఇది ఎంత టూ థౌజండ్లో వచ్చింది. మా వారు దీన్ని చూడంగానే బాగుంది, నీకైతే బాగుంటుంది అని చెప్పి తీసుకో అన్నారు. దాని బ్లౌజ్ ఇది.
ఇది ఒక శారీ, ఇది కూడా నాకేను. ఇది క్యాజువల్ శారీ. ఇది నేను ఈ శ్రావణ మాసము ఫోర్ వీక్స్ కొత్త శారీ కట్టుకునే అలవాటు ఉంది, అందుకని ఇలా తక్కువలో కూడా కొన్ని తీసుకున్నాను. తర్వాత డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. డ్రెస్సెస్ తర్వాత చూపిస్తాను. ఈ మంత్ అంతా ఇలా త్రీ కలర్స్ బ్యాంగిల్స్ వేసుకుంటాను, రెడ్, గ్రీను, ఎల్లో. ఇవాళ శ్రావణ మంగళవారం కాబట్టి గౌరీదేవిని చేసి ఒక గిన్నెలో పెట్టేసి సుగంధభరితమైన పువ్వులు వేసి రెండు పిండి దీపారాధన చేసి చలివిడి నైవేద్యంగా పెట్టి పండ్లు, గాజులు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీసు ఇవన్నీ పెట్టి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడదామని చెప్పి పులిహోర చేశాను. ఇంకా అమ్మవారి అష్టోత్తర నామాలు చదువుకున్నాను. అమ్మవారి సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకున్నాను. అవి మోగుతూ ఉంటే అలాగా అమ్మవారి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. నేను గౌరీదేవి అష్టోత్తరం చదివాను, మా వారు శివ అష్టోత్తరము చదివారు. ఆ నైవేద్యాన్ని సమర్పించుకొని మంగళహారతిని సమర్పించాము.
నెక్స్ట్
నెక్స్ట్ వీడియోలో మంగళ గౌరీదేవి పూజ మాత్రమే, వ్రతం కాదు. పూజని ఎలా చేసుకున్నాను అనేది మీకు వీడియో పెడతాను, చూడండి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం, ఆనందరూపిణి పాలయ మాం.
అలా గాజుల చేతులతో దోశల నిండా పారిజాతాలు కడప మహాలక్ష్మికి సమర్పించుకున్నాను. పారిజాతాలు బాగా వస్తున్నాయి కాబట్టి అందరి దేవుళ్ళకి దోశలతో సమర్పించుకున్నాను. శ్రావణ మాసంలో మేము కొనుక్కున్న శారీస్ అన్నీ చూశారు కదా. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy. Marvellous moms ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వరలక్ష్మి వ్రతానికి ఇంకా ఏమి కొన్నానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.